M NEWS కి స్వాగతం. రామచంద్రాపురం నియోజకవర్గం కాజులూరు మండలం ఆర్యవటం శివారు ముత్తాల గురువులో ఉన్న అంగన్వాడీ నూట ఆరు సెంటర్లలో పనిచేస్తున్న ఆయా ఐదు సంవత్సరాల చిన్నారిని చితకబాదిన సంఘటనపై తల్లిదండ్రులు ఆమెపై గొల్లపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి గాయాల పాలైన నీలవేణిని కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స చేయిస్తున్నారు. ఈ విషయంపై తాళ్లరేవు సీడీపీఓ మాధవి అంగన్వాడీ భవనం వద్ద గర్భిణీ స్త్రీలను, బాలింతలను, పిల్లల తల్లులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం అంగన్వాడీ వర్కర్ను పిలిచి పిల్లలకు పరిసరాల శుభ్రతపై సరైన పోషణతో పాటు మంచి చదువు అందించాలని అంగన్వాడీ వర్కర్, అంగన్వాడీ ఆయాపై మండిపడ్డారు. చిన్నారిని కొట్టిన విషయంపై జిల్లా ఉన్నతాధికారులకు రిపోర్టు పంపిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో Kajuluru sector supervisor Kanakaratnam, Gollapalem sector supervisor Ramanakumari, Aryavatam మహిళా పోలీసు గౌస్య, చిన్నారుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నిన్న జరిగిన సంఘటన అంటే ఐదు సంవత్సరాల ప్రీ స్కూల్ విద్యార్థిని అంగన్వాడీ హెల్పర్ కొట్టింది అని చెప్పని ఆరోపణలు వచ్చిన దాని మీద ఎంక్వైరీకి రావడం జరిగింది. ఆ ఎంక్వైరీలో భాగంగా మేము ప్రీ స్కూల్ తల్లిదండ్రులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, అలాగే గర్భవతులు, బాలింతలు, మొత్తం మా లబ్ధిదారులు, కేంద్రానికి సంబంధించిన లబ్ధిదారులు అందరితోటి కూడా మేము ఎంక్వైరీ చేయడం జరిగింది. వాళ్ళ యొక్క రిటర్న్ ఏదైతే ఉందో కంప్లైంట్స్ అవన్నీ కూడా మేము తీసుకోవడం జరిగింది. వాళ్ళ అభిప్రాయాలన్నీ కూడా ప్రతి ఒక్కరు ఇండివిజువల్గా ఒక్కొక్క లెటర్ రాసి ఇవ్వడం జరిగింది మాకు. ఈ తర్వాత నేను కూడా వాళ్ళతో ఇంటరాక్షన్ అవ్వడం జరిగింది. కొన్ని సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలన్నీ కూడా తెలియజేశారు మాకు. ఇవన్నీ కూడా వాళ్ళ పేపర్లో కూడా నోట్ చేస్తున్నారు. సో ఇక్కడ ఏం జరిగింది అన్నది నేను యాజ్ ఏ ఎంక్వైరీ ఆఫీసర్ నేను ఇవన్నీ కూడా మా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారికి, తర్వాత మా కలెక్టర్ గారికి కూడా నేను కంప్లైంట్ అంటే రాసి ఏదైతే ఉందో ఇది చెప్పారు. ఈ అభిప్రాయాన్ని నేను లిఖితపూర్వకంగా మేడంకి ఇవ్వడం జరుగుతుందండి. ఫర్దర్ కలెక్టర్ గారు అంగన్వాడీ వర్కర్ పోస్టింగ్స్ కైనా దేనికైనా మేడం చైర్మన్ కాబట్టి డెసిషన్ మేడం తీసుకుంటారండి. Thank you.
Thank you madam.
మాది ఆర్యవటం గ్రామం అండి, ముత్తావరి గొరువు, కాజులూరు మండలం, కాకినాడ జిల్లా అండి. మాది అంగన్వాడీ స్కూలు పిల్లల్ని కొట్టినందుకు మేము తల్లిదండ్రులను అడగడం కూర్చోమండి. నేను అదండి అడగడం వస్తే ఇప్పుడు నాకు సంబంధం లేదు, నేను కొట్టలేదు, పిల్ల తగిలితే దెబ్బలు తగిలినాయి అని అంటుంది చెప్పండి.
చెప్పండి.
ఆవిడ మాత్రం సమాధానం సరిగ్గా చెప్పట్లేదు. ఆ దెబ్బలు తగిలినప్పుడైనా తల్లిదండ్రులు కౌరంపి ఇలా మీ పిల్లలకి దెబ్బలు తగిలినాయి అని చెప్పాలండి. స్కూల్ విడిచిపెట్టి ఇంటికి వెళ్ళి ఆ పిల్లకి ఏమైందో వాళ్ళు చూసుకునేదాకా కూడా ఆ పిల్లకి ఇలా తగిలి అని మాత్రం ఈవిడ మాత్రం చెప్పలేదండి. టీచర్ని అడిగితే నేను లేను, మూడు రోజుల మట్టి నుంచి మీటింగ్ అని వెళ్ళాను, ఈ స్కూల్లో ఏం జరిగిందో నాకు తెలియదు, ఆ పాపను కొడతాం నాకు తెలియదు, నేను అయితే స్కూల్లో మీటింగ్ అని వెళ్ళాను, నేను మీటింగ్ ఉండడం వల్ల కొట్టడం అయితే నాకు తెలియదు అని చెప్పేసి ఆయమ్మని అడిగితే నేను ఫోన్ చేసిందండి.
మరి ఎవరు కొట్టారండి? ఆవ- ఆవిడే కొట్టిందండి?
ఆవిడే కొట్టిందని మేము ఆ దెబ్బలు చూసి నమ్ముతున్నామండి.
ఉం. నమ్ముతారు.
ఆవిడని అడిగాం, నేను కొట్టలేదు, ఆ అమ్మాయి పడిపోయింది, పడిపోవడం వల్ల ఆ దెబ్బలు తగిలి అని అంటుందండి.
ఆ. ఉం.
కానీ అవి పడిపోయే దెబ్బల్లాగా అయితే మాత్రం మాకు కనిపించలేదు.
అదే.
అందుకని చెప్పేసి మేము ఇంతలా వాదించడం అడగడానికి వచ్చామండి.
మీరందరూ తల్లిదండ్రులు అక్కడ అందరూ వచ్చారు వచ్చారండి.
అడగడానికి వస్తే మీకు నేను సమాధానం చెప్పవలసిన పని లేదని వాళ్ళు అంటున్నారండి.
మీ మరి ఆవిడ మీద ఏ చర్య తీసుకుందాం అనుకుంటున్నారు మీరు?
మాకైతే ఈవిడ మా స్కూల్లో ఉండడానికి వీలు లేదండి.
ఉం.
వేరే స్కూల్కి వేసుకుంటే వేసుకోండి, మాకు వేరే ఆయం కావాలండి.
ఓకే.
ఈ ఆయంని వేరే స్కూల్లో వేయండి, మేము తీసామని మేము చెప్పట్లేదండి.
దాని ఓకే, దాని గురించి అడగడానికి వచ్చారు మీరు.
అదండి అడగడానికి వచ్చామండి. మాకైతే ఆయమ్మ సమాధానం నచ్చట్లేదండి.
నచ్చట్లేదు. పిల్లల విషయంలో కూడా అశ్రద్ధ.
ఆ కొట్టడం అంత దెబ్బ ఉన్నా కూడా మమ్మల్ని వాదించిందండి. అది కనుక ఆవిడే కొట్టిందని తెలిస్తే కనుక మేము ఊరుకోమండి.
ఆ, ఓకే అండి. ఓకే అండి, అయితే మీరు
మా స్కూల్లో మాత్రం వద్దండి, వేరే స్కూల్లో వేసుకోండి అంతే అండి.
ఓకే అండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.